హలో అండి, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి మీషోలో తీసుకున్నారు కస్టమర్స్. దీన్ని హాఫ్ సారీ కుట్టమని మన దగ్గరికి తీసుకొచ్చారనమాట. బ్లౌజ్ పీస్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ పీస్, అది కూడా మీషోలోనే బుక్ చేశారు. ఈ క్లాత్ కూడా అంతే, క్లాత్ వచ్చేసి లంగాకి చున్నీకి క్లాత్ వచ్చింది. బ్లౌజ్ పీస్ ఒకటి సపరేట్గా మళ్ళీ బుక్ చేసుకున్నారు మీషోలో. కావాలంటే కామెంట్ చేయండి, లింక్ పెడతాను. ఫస్ట్ అయితే లంగా కట్ చేయడం కోసం ఫ్యాబ్రిక్ని అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ హైట్ వచ్చేసి మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నాకు కస్టమర్ హైట్ వచ్చేసి 40 అనమాట. ఇక్కడ 40 దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. సో లంగా కరెక్ట్ పైకి కరెక్ట్గా ఆడికే ఉండకుండా కిందికి ఉంటేనే బాగుంటుంది, ఒక 2 ఇంచెస్. కాబట్టి ఇంకో 2 ఇంచెస్ మందం మళ్ళీ పైన మనం నాడ పట్టి వేసుకుంటాం కదా బొందు ఎక్కించడానికి, అప్పుడు 42 హైట్ వస్తుంది. కస్టమర్కి కాలు వరకు కింది వరకు ఉంటుందన్నమాట. అక్కడికక్కడికే కాకుండా లంగాలు కిందికి ఉంటేనే బాగుంటాయి. ఇలా మొత్తం మనకి ఫైనల్గా కుట్టాక 42 వస్తుంది హైట్. ఇదనమాట లంగా కట్ చేయడం అయితే ఇంతేనండి. జస్ట్ హైట్ చూసుకోవాలి. వెడల్పు అయితే మనకి 3 మీటర్స్ ఉంది క్లాత్, సో 3 మీటర్స్ పెడుతున్నాను. 3 మీటర్స్ అయితే సరిపోతుంది లంగాకి. ఇంకా లైనింగ్ కూడా అంతే 3 మీటర్స్ తెచ్చుకున్నారు. ఇది మొత్తం పైన చుట్టూ జాయింట్ చేసుకోవాలి. హైట్ అయితే లైనింగ్ తక్కువ ఉందనమాట, అయినా కూడా వాళ్ళు ఏం కాదు వేయండి అన్నారు. సో పైన ఇప్పుడు నేను చూపించినట్టుగా పైన మొత్తం జాయింట్ చేసుకుంటూ వచ్చి ఒక 3 ఇంచెస్ దగ్గర 3 ఇంచెస్ దగ్గర ఒక ఫిల్ట్ పెట్టుకుంటూ రావాలన్నమాట. అలా ఫ్రిల్స్ అయితే వేసుకోవాలి. లంగా అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ అనమాట. ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే వర్క్ కానీ స్టోన్స్ ఎక్కువేం రాలేదు. మనం మామూలుగా నార్మల్గా చిన్న మిషన్ మీదనైనా కుట్టుకునేటట్టుగానే ఉంది. చిన్న మిషన్ ఉన్న వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు ఈజీగానే. సింగిల్ ఫుట్ మీదనే కుట్టాలనేది అయితే ఏం లేదు, కానీ నాకు సింగిల్ ఫుట్ మీద కుట్టే అలవాటు కాబట్టి నేను సింగిల్ ఫుట్ మీద ఎలా కుట్టాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే ఇలా మెజర్ చేసుకోవాలి. నార్మల్గా మన బ్లౌజ్లకి ఎలా అయితే మెజర్ చేసుకుంటామో అలానే. హైట్ అయితే ఇక్కడ 10.5 పెట్టాను నేను. ఆర్మ్ డౌన్ వచ్చేసి 8.5, ఒక 2 ఇంచెస్ తగ్గించాను ఆర్మ్ డౌన్కి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 పెట్టాను. 10.5 నుంచి 8.5కి ఇలా కర్వ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ 7కి ఇలా కట్ చేసుకోవాలి. సెంటర్లో ఇలా ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తే ఫిట్టింగ్ అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ బొందు ఉన్న సైడ్ అయితే నేను ఎప్పుడైనా నడుము పట్టికి వాడతాను. బొందు ఉన్న సైడ్ ఇలా ఒక 1.5 ఇంచ్ వరకు ఉంచుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ వేయాలి ఫ్యాబ్రిక్ని. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి నడుము వెడల్పు చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడ వెడల్పు అయితే మనకి 36 వస్తుంది, కానీ 40 పెడుతున్నాను ఖర్చులతోటి.
సో వెడల్పు వచ్చేసి 10, 11 వరకైనా పెట్టుకోవచ్చు. ఖర్చు ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది పెరిగే పిల్లలకి. ఆ తర్వాత నెక్ వెడల్పు మనం ఎలా అంటే మనకి వర్క్ పీస్కి ఎంత వెడల్పు ఉందో చూసుకొని అంతే పెట్టుకోవాలి. తగ్గిస్తే అస్సలు బాగోదు వర్క్ పీస్లకి. దీనికైతే ఇక్కడ 6 ఉందన్నమాట. సో మనం డబల్ ఫోల్డింగ్లో 3 పెట్టుకోవాలి. ఈ హైట్ వచ్చేసి ఇక్కడ 10.5 ఉంది. కస్టమర్కి కూడా విడ్త్ 10.5 బాగుంటుందని చెప్పాను నేను. వర్క్ కూడా కరెక్ట్గా అక్కడికే ఇచ్చారు. సో సెట్ అవుతుంది. ఈ నెక్ వెడల్పు అయితే ఎప్పుడైనా మనం బ్లౌజ్ పీస్కి ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మెజర్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్లో కట్ చేసినట్టుగా 2 ఇంచులు పెట్టుకొని కట్ చేస్తే మనకి వర్కే కాకుండా పక్కన అటు అటు ఇటు మళ్ళీ హాఫ్ ఇంచు 1 ఇంచు క్లాత్ కనిపిస్తుంది. అట్లా అస్సలు బాగోదు. వర్క్ బ్లౌజ్ పీస్కి ఎప్పుడైనా సరే ఇలా ఫస్ట్ ఫ్యాబ్రిక్ని మెజర్ చేసుకున్నాకనే చేసుకోవాలన్నమాట ఇలా. ఆ తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి 5.5 దగ్గర ఒక మార్క్ చేసి ఎల్ షేప్ గీసాను. కార్నర్లో 1.5 దగ్గర ఒక మార్క్ చేసి ఇలా రౌండ్ చేశాను. నెక్స్ట్ నెక్ అయితే కట్ చేసుకోవద్దు. మనం ఎలా అంటే కుట్టుకున్నాక కట్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం ఒక పావు ఇంచు ఎక్కువ తక్కువ ఉన్నా మనకు కుట్టేటప్పుడు అడ్జస్ట్ అవుతుంది అనమాట. నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. వీడియో క్లియర్గా మొత్తం చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా కట్ చేసుకున్నాక మనం షోల్డర్స్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. కుట్టుకునేటప్పుడు ఇక్కడ నుంచి నెక్ కుట్టుకోవాలనేది ఒక ఐడియా వస్తుంది మనకి. ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి క్రాస్ కటింగ్ కోసం ఇలా ఫ్యాబ్రిక్ని క్రాస్లో ఫోల్డ్ చేసుకోవాలి. కొంతమంది స్ట్రైట్గా ఉంచి క్రాస్ వేస్తారు, అలా కన్నా ఇలా క్రాస్ వేసుకుంటే ఇంకా క్రాస్ బాగా వస్తుంది. ఇలా క్రాస్లో డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. సమోసా ఫోల్డింగ్ అని కూడా అంటారు దీన్ని. ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపైన నుండి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇక నెక్ అయితే చెప్పాను కదా, మనకి వర్క్ పీస్కి ఎలా ఇచ్చాడో ఫస్ట్ దాన్ని చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకోవాలి. వెనక ముందు సేమే ఇచ్చాడు. సో మనం బ్యాక్ అయితే ఎలా పెట్టామో అలాగే ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. ఇలా షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఆర్మ్ డౌన్ కూడా సేమ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కస్టమర్ ఫ్రంట్ నెక్ అయితే 6.5 పెట్టమన్నారనమాట. 6.5 దగ్గర ఒక మార్క్ చేశాను. ఫ్రంట్ నెక్ అనమాట అది. హైట్ 6.5 దగ్గర నుంచి కిందికి ఒక 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేశాను అనమాట ఉక్సులు పట్టికి. అక్కడ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ మనం ఫోల్డ్ చేసిన దాని నుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను. మొత్తం హైట్లో 2 ఇంచెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. హైట్ 4.5 పెట్టాను కదా, ఇక్కడైతే 12.5 పెట్టాను అనమాట. ఫ్రంట్ హైట్ 12.5 పెట్టాను. మిగిలిన 2 ఏంటంటే మనకు షేప్ బెల్ట్ వస్తుంది. సో ఫ్రంట్ నెక్ ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా కట్ చేయొద్దు. ఫ్రంట్ లోత్ వచ్చేసి ఇలా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఇలా తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచు తీసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ముడతలు లేకుండా.
నెక్స్ట్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం కరెక్ట్గా కుట్టుకోవడానికి వీలుగా ఉండదన్నమాట. కుట్టుకున్నాక కట్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది అది. ఇలా అనమాట. మనం బ్యాక్ హైట్ వచ్చేసి 14.5 పెట్టాం కదా, ఫ్రంట్ ఒక 2 ఇంచెస్ తగ్గించేసాము, 12.5 పెట్టాను. ఆ మిగిలిన 2 ఏంటంటే మనకి షేప్ బెల్ట్ వస్తుంది. నేను ఆల్రెడీ బ్లౌజ్ వీడియోలు అప్లోడ్ చేశాను, కటింగ్ వీడియోలు, అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఈ జస్ట్ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్తున్నాను అనమాట. మీకు ఇంకా బ్రీఫ్గా కావాలంటే బ్లౌజ్ కటింగ్ వీడియో ఉంది ఆల్రెడీ, ఒకసారి చూడండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి వెడల్పు చూసుకుంటున్నాను. 11 దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. హైట్ వచ్చేసి 3 పెట్టాను షేప్ బెల్ట్ దగ్గర. ఖర్చులకు పోయే వైపు ఒక 2 ఇంచెస్, ఒక 1 ఇంచ్ తగ్గియాలి. అక్కడ నుంచి ఇలా డౌన్గా గీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దానిపైన నుండి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇంకో షేప్ బెల్ట్ కూడా వెళ్తే మనం కుట్టుకోవచ్చు. ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఇందులోనే 2 అనమాట. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ పైన కింద వర్క్ కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా అని చెక్ చేసుకోవాలి. మీకు ఇలా పర్ఫెక్ట్గా అనిపించకపోతే మీరు సింగిల్ ఫోల్డింగ్లో కూడా వేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసుకొని కూడా కట్ చేయొచ్చు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా అనిపించి నేను చేస్తున్నాను. నేను ఆల్రెడీ కట్ చేసి ఉన్నాను కాబట్టి నాకైతే ఇలా అలవాటు అనమాట. కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సింగిల్ ఫోల్డింగ్ పైన లైనింగ్ వేసుకొని కట్ చేయండి. నేనైతే ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కింద పైన కరెక్ట్గా వర్క్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా అనమాట. కొత్తగా కుట్టే వాళ్ళు ఎవరైనా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్, ఎందుకంటే మనం కుట్టి తిరిగేసినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తగ్గకుండా ఉంటుంది. ఇలా అనమాట. నేనైతే ఒక పావు ఇంచ్ ఇలా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయింది కట్ చేయడం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ మనకి వర్క్ ఇస్తాడు కదా, ఆ వర్క్ రైట్ సైడ్ వస్తుంది అనమాట మనకి. సో ఫస్ట్ ఒక పార్ట్ ఇక్కడ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అనమాట. నెక్ హైట్ చాలా ఇచ్చాడు కానీ మనకు అంత అవసరం లేదు. మనం మెజర్ చేసి పెట్టుకున్నాం కదా, లైనింగే మనకు కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి లైనింగ్ వేసుకొని లైనింగ్ బట్టి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన ఎక్స్ట్రా ఇచ్చిన వర్క్ కటింగ్లో పోతుంది. ఇంకో పార్ట్ అయితే అటు పక్కకు తీసుకుంటున్నాను అనమాట. కొన్ని పీస్లకేమో క్రాస్లో ఇస్తున్నాడు వర్క్, కొన్ని పీస్కి అయితే స్ట్రైట్గా ఇస్తున్నాడు. ఈ పీస్కి వచ్చేసి కొంచెమే క్రాస్ ఇచ్చాడనమాట రైట్ సైడ్. అందుకే కానీ మనకి రైట్ సైడ్ వర్క్ ఉన్న దగ్గరే కట్ చేయాలి కాబట్టి స్ట్రైట్కి ఇచ్చిన క్రాస్కి ఇచ్చిన అక్కడే కట్ చేసుకోవాలి మనం, వర్క్ కనిపించాలి ముందు కాబట్టి. ఇలా అనమాట. మనకు నెక్ ఇక్కడికి సరిపోయింది. పైన 2 ఫ్లవర్స్ అయితే కటింగ్లో పోయినాయి. ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇది మామూలుగా థ్రెడ్ వర్క్ కాబట్టి ఏం కాదు, మగ్గం వర్క్ అలాంటివి అయితే కట్ చేసుకుంటే ఒక్క పూస పోయిందనుకోండి అంతా పోతుంది. మగ్గం వర్క్ కటింగ్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అది ఎలా చేసుకోవాలి అనేది ఒకసారి చెక్అవుట్ చేయండి ఛానల్లోకి వెళ్ళి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ పార్ట్ వచ్చేసి ఇంకో దగ్గర ఇలా క్రాస్ వేసి కట్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ చాక్ పీస్తో మార్క్ చేసుకున్నాం కాబట్టి మనకి ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు కుట్టుకోవాలనేది మనకి మార్క్ కనిపిస్తుంది కదా వైట్గా, దాని మించి కుట్టుకొని తిరిగేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నమాట. ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయింది కట్ చేయడం. నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. కుట్టుకునేటప్పుడు కూడా కట్ వర్కే కుట్టి తిరిగేస్తేనే మనకు ఆ షో వస్తుందన్నమాట హ్యాండ్స్కి. అది ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇలా రెండు హ్యాండ్స్ ఒకదానిపైన ఒకటి వేసుకొని కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా కట్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇలా కింద పైన కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా, వర్క్ కూడా సమానంగా ఉందా లేదా అని చెక్ చేసుకొని ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా హైట్ ఎక్కువ ఇచ్చాడు అనమాట. సో మనకి ఇక్కడ హ్యాండ్స్ హైట్ వచ్చేసి 10.5 కాబట్టి మనకున్న హైట్ అంతే మనం కట్ చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చినంతే మనం కట్ చేయాలని కాదు కదా, మన మెజర్మెంట్ ప్రకారం మనం కట్ చేసుకోవాలి. సో కింద ఎలాగో కట్ చేయొద్దు, ఎందుకంటే కట్ వర్క్ పోతుంది కాబట్టి పైకే వర్క్ పోయేటట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత చుట్టూ కూడా ఇలా కట్ చేసుకొని వస్తే అయిపోతుంది. ఇంతేనండి, హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. Next shape belt. Shape belt కూడా అంతే, డబల్ ఫోల్డింగ్ వేసి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది వేసుకొని కట్ చేసుకోవాలి. ఒకవైపే వస్తుందన్నమాట. లోపల ఖర్చులు కనపడకుండా ఎలా కుట్టాలి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇంతేనండి, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇలా సింగిల్ ఫుట్ పెట్టుకోవాలి ఫస్ట్ అయితే మిషన్కి. నేను పెట్టాను చూడండి, ఆల్రెడీ సింగిల్ ఫుట్ అయితే పెట్టాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఆ మార్క్ చేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుంచే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వర్క్ పైన మనకి పాదం పడదనమాట ఇలా సింగిల్ ఫుట్ పెట్టడం వల్ల. కాబట్టి పర్ఫెక్ట్గా మనకి వర్క్ పక్కన నుంచే కుట్టు అనేది పడుతుంది. కరెక్ట్గా మనం తిప్పేసినప్పుడు మనకి డిజైన్ మాత్రమే కనిపిస్తుంది, పక్కన ఫ్యాబ్రిక్ ఏమీ కనిపించదు మనకి. చిన్న చిన్న కార్డ్స్ పెట్టుకోవాలన్నమాట ఇలా. వీటిని నాట్స్ అని కూడా అంటారు. మీకు ఎలా అర్థమైతే మీరు అలా తీసుకోండి. చిన్న చిన్న కార్డ్స్ పెట్టుకొని ఇలా లోపలికైతే ఇలా ఉటాయించాలి. పైనుండి మళ్ళీ నార్మల్ ఫుడ్ పెట్టినప్పుడు పైనుండి ఇంకో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వేసుకోవాలి. కానీ ఇక్కడ సింగిల్ ఫుట్ కదా, నేనైతే ఇప్పుడు వేయట్లేను, నార్మల్ ఫుట్ పెట్టాక వేస్తానని పక్కన పెట్టాను. ఈ సింగిల్ ఫుట్ ఉన్నప్పుడే ఫస్ట్ అన్నిటికీ తిరిగేసుకోవాలన్నమాట. తర్వాత అన్ని నార్మల్ ఫుట్ పెట్టుకొని చుట్టూ జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం షోల్డర్ దగ్గర జాయింట్ ఎందుకు షోల్డర్ దగ్గర మనం ఎందుకు గుర్తు పెట్టుకున్నాం అనేది ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మనం కుట్టుకునేటప్పుడు షోల్డర్స్ కరెక్ట్గా మనకి బ్లౌజ్కి ఇచ్చిన వర్క్ దగ్గర పెట్టుకొని ఇలా కుట్టుకుంటాం అనమాట ఈజీగా. అందుకే కట్ చేసినప్పుడు షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసి పెట్టుకోవాలి. మనం మిషన్ కుట్టేటప్పుడు ఆ కుట్టు అనేది ఆ షోల్డర్ దగ్గర నుంచి కిందికి ఇలా కుట్టుకుంటూ వస్తాము. ఇలా సింగిల్ ఫుట్ పెడితేనే మనకి ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అదే డబల్ ఫుట్ అనుకోండి, వర్క్ ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ పాదం పడిద్ది వర్క్ పైన, మనకి ఆ ఫుట్ అనేది కదలదు, కుట్టడం కూడా ఇంత నీట్గా రాదు. ఈ విధంగా అంతా కుట్టుకొని లోపల ఉన్న లైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ చిన్న చిన్న కట్స్ పెట్టుకొని తిప్పేసుకోవడానికి. ఇలా ఈ రౌండ్స్లో మనం చిన్న చిన్న కార్డ్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా తిరుగుతుంది క్లాత్. ఇలా పెట్టుకున్నాక లైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇలా లోపలికి వేసుకొని మళ్ళీ పైనుండి నార్మల్ ఫుట్ పెట్టాక పైనుండి ఒక స్టిచ్ వేసుకొని చుట్టూ అంతా కూడా జాయింట్ చేసుకొని నడుము దగ్గర షోల్డర్స్ స్ట్రైట్గా కిందికి చూసుకొని ఒక 3.5 ఇంచ్ వరకు ఒక ఫిల్ట్ వేసుకొని నడుము పట్టి వేసుకుంటాము. బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఇంకా అంతా కూడా నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టుగానే. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి మనకి కట్ వర్క్ ఇచ్చాడు కదా, ఇక్కడైతే చాలా టైం పడుతుంది, చాలా నిదానంగా వేసుకోవాలి. ఇలా అనమాట. ఒక లైనింగ్ ఫ్యాబ్రిక్కి ఇలా ఒక పావించు క్లాత్ లోపలికి అనే విధంగా ఇలా పెట్టుకోవాలి నీడిలు. ఎందుకంటే మనం కత్తెరతో మళ్ళీ చిన్న చిన్న కార్డ్స్ పెట్టుకొని తిప్పేయడానికి ఈజీగా ఉండాలి కాబట్టి ఒక పావించు క్లాత్ అయితే లైనింగ్కి ఇలా వదిలేసుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. కొసకని కుట్టకుండా లైనింగ్ అయితే ఒక పావించు వదిలేసుకొని కుట్టుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి ఆ మూలలల్లా. ఇలా కట్ చేసుకోవడానికి ఉండాలి కాబట్టి ఒక పావించు అయినా సరే మనం క్లాత్ వదిలిపెట్టుకోవాలి. చివరికి కుట్టామనుకోండి పిగిలిపోతుంది క్లాత్. ఆ తర్వాత ఆ కట్ వర్క్ అంతా కూడా కనిపించేటట్టు లోపటి నుండి వేలుతోటైనా స్క్రూ డ్రైవర్ తోటైనా మనం ఇలా అనాలన్నమాట. అప్పుడు ఇలా వస్తుంది మనకు షేపు. పైనుండి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి.
ఇంతేనండి, మొత్తం కూడా నార్మల్ బ్లౌజ్ ఎలా కుట్టుకుంటామో మిగిలిందంతా అలాగే కుట్టుకోవాలి. ఫైనల్గా ఇలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.